Hello friends, welcome to crazy stories Telugu. ఇవాళ మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు ఫ్రెండ్స్. చుట్టాలు నేనెందుకు రానిస్తా నా ఇంటికి? మరి ఇంటి దాకా వచ్చిన చుట్టాల్ని ఎట్లా పంపిస్తావు మమ్మీ? నేనేం చేస్తానో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
గీ కాకింది పొద్దుటి సంది మన ఇంటి ముందే అరుస్తాంది. కొంపదీసి చుట్టాలు గట్ట రారు కదా మన ఇంటికి.
మన ఇంటికి ఎవరు వస్తారండి? వచ్చినా మన ప్లాన్ మనకుందిగా. ఎందుకు నాన్న, వస్తే ఏమైంది, మన చుట్టాలే కదా.
ఆ చుట్టాలెందుకే దండగా, వచ్చి తినిపోతారు ఊరికే.
ఏంటో మీరు.
సరే నేను అట్లా బయటికి పోయొస్తా. అగో ఎవరు సంచులు పట్టుకొని వస్తున్నారు, మా బంధువుల్లాగే ఉన్నారు. అమ్మో, చుట్టాలు వస్తే కొంప కొల్లేరవుతుంది. ఇదిగో నిన్నే, తొందరగా రావే శారదా.
ఏమైంది మళ్ళీ వచ్చినావు? బయటికి పోతా అంటే కదా.
కాదే, మా చుట్టాలు వస్తున్నారే, వాళ్ళు ఉండకుండా చేయాలంటే ఇక్కడ ఏదో ఒకటి చెయ్యాలి, ఆలోచించురు ఏదో ఒకటి.
అవునా, ఇప్పుడు ఎందుకు వస్తున్నారు? మరి ఏం చేద్దామంట చెప్పు నువ్వే.
ఇక మన పాత ప్లాన్ ఉండే కదే, అదే చేద్దాం. ఇక వస్తున్నారే వస్తున్నారు.
ఏం చేస్తున్నారు ఇల్లు అసలు?
అచ్చిరే అచ్చిరు, మొదలుపెట్టు.
అమ్మా అయ్యా, కడుపు నొప్పి, చచ్చిపోయేలా ఉన్నానే, ఏం చేసుడు అమ్మా?
నేనేం చెయ్యని, డాక్టర్ని తీసుకొద్దామంటే చేతిలా చిల్లి గవ్వ కూడా లేదు. ఇట్లా అయిందేందే మన బతుకు.
పాపం వీళ్ళేదో కష్టాల్లో ఉన్నట్టున్నారు. ఇది కరెక్ట్ టైం కాదు, మనం వెళ్ళిపోదామా?
అవునండి, నాకు కూడా అదే అనిపిస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా వద్దాం.
అగో పోయినట్టున్నారు, మన ప్లాన్ సక్సెస్.
అమ్మా కడుపు నొప్పి అమ్మా.
ఇది ఇంకా యాక్టింగ్లో మునిగినట్టుంది ఇక. ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు దేనికి. ఏయ్ పోయిండ్రే, ఆపు ఏడుపు. పోయారు వాళ్ళు.
అగో పోయిండ్రా, చూసినావా నా యాక్టింగ్ ఎట్లుంది?
మస్తు యాక్టింగ్ చేసినవే, సినిమాల్లోకి పోవచ్చు కదా, మంచి ఆస్కార్ అవార్డు వస్తుండే నీకు.
ఇంక ఇప్పుడేం యాక్టింగ్ చేస్తలే నేను చేసుకున్నా కదా.
ఏంటి నాన్న మీరు, అమ్మ సైడ్ చుట్టాలు వస్తేనేమో మీరు అనారోగ్యం అంటారు, నీ సైడ్ చుట్టాలు వస్తేనేమో అమ్మ అనారోగ్యం అంటారు. ఎందుకు ఇలా? వాళ్ళు ఏం ముఖ్యమైన పని మీద వచ్చిరో ఏమో.
పని కాదు పాడు కాదు, చుట్టాలు ఎందుకు వస్తారే తినిపోవడానికే.
వీళ్ళు ఇలా చేస్తే నన్ను పెళ్లి చేసుకోవడానికి కూడా ఎవరు ఇంటికి రారు.
గాళ్ళెవర్రా ఊరికి కొత్తగా కనిపిస్తున్నారు?
అవునే బాబాయ్, కొత్తగా అనిపిస్తున్నారు. ఎవళ్ళింటికి వచ్చిరో?
ఒకసారి అడుగుదాం పిలిచి. ఎవరు బాబు మీరు, కొత్తగా కనిపిస్తున్నారు ఊరికి, ఎవరింటికి వచ్చిర్రు?
మేము రంగయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి.
ఓ, వచ్చిన పని అయిందా మరి?
లేదండి, వాళ్ళు ఏదో కష్టాల్లో ఉన్నట్టున్నారు, ఇక మేమే వచ్చేసినాం.
ఒకసారి ఆ ఫ్యామిలీ గురించి అడగండి.
సరే అడుగుతాం. బాబాయ్ గారు, మాకు కొంచెం ఆ కుటుంబం గురించి చెప్తారా? మేము పెళ్లి సంబంధం గురించి మాట్లాడదామని వచ్చినాం.
ఆహా, పిల్ల శారద. ఆ పిల్ల చాలా మంచిదండి. కానీ ఆ పిల్ల తల్లిదండ్రులకి ఎప్పుడూ అనారోగ్యమే, ఎప్పుడూ ఏదో ఒక రోగం వస్తూనే ఉంటది.
అవునా? అయితే మాకొద్దులే ఈ సంబంధం.
సరే బాబాయ్ గారు, మేము వెళ్ళొస్తాం ఇక. నీకెందుకే వాళ్ళ గురించి చెప్పుడు?
ఎటు పోతున్నావురా రఘు, ఇట్రా ఒకసారి.
ఈ ముసలాడికైతే ఏం పని లేదు, రోజు ఈడ కూర్చొని ముచ్చట్లు పెట్టుడు, అచ్చే పోయేళ్ళని గెలుకుడు. చెప్పు బాబాయ్.
ఏం లేదురా, నీ భార్యకి ఆరోగ్యం ఎట్లున్నది?
ఇప్పుడు బానే ఉందే, కొంచెం పర్లేదు.
ఇవాళ ఎవరు చుట్టాలచ్చిరంట కదరా మీ ఇంటికి?
ఎవరొచ్చిరే మా ఇంటికి నాకు తెలియకుండా?
చిర్రా, కానీ లోపలకి రాకుండానే పోయిరు. నీ భార్య అనారోగ్యంతో ఉందని తెలిసిందట, వెనక్కి వచ్చిర్రు. మా గణపడి ఇప్పుడే మాట్లాడి ఊరు దాటిరు.
అవునా, ఎందుకు వచ్చిరంటనే?
నీ బిడ్డకి పెళ్లి సంబంధం అంటారా, అందుకే వచ్చిరాళ్ళు.
ఏంది నువ్వు చెప్పేటిది నిజమేనా? నిజమేరా, ఇప్పుడే వెళ్ళిరు, మాతో మాట్లాడరు కూడా.
ఏమైందిరా, ముఖం అట్లా పెట్టినావు?
పాపం బిడ్డ గురించి రంది పెట్టుకున్నట్టున్నాడు పోరడు. సరే బాబాయ్, నేను ఇంటికి పోతాన్నా.
అగో మళ్ళొచ్చినావు, ఏమొచ్చింది నీకు ఇయ్యాల? మళ్ళీ గట్టా చుట్టాలు వస్తున్నారా ఏంది?
ఏమైందన్నా, ఎందుకట్లున్నారు?
నన్ను క్షమించు బిడ్డ, నేను పెద్ద తప్పు చేసిన.
ఏమైంది? ఏందో అంత పిసపిస మాట్లాడుతున్నావు, ఏం చేసినావు?
ఇవాళ మన ఇంటికి చుట్టాలు వచ్చిర్రు కదనే, వాళ్ళెవరో కాదు, మన బిడ్డ కోసం సంబంధానికి వచ్చిరంట.
ఏం నువ్వు చెప్పేది నిజమా?
అవునే, నాకు ఇప్పుడే తెలిసింది, అందుకే ఇంటికి వచ్చిన.
ఏం కాదులే డాడీ, మీరెందుకు అట్లున్నారు? ఏమైంది ఇప్పుడు? వీళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు.
కాదు బిడ్డ, ఇదంతా నా తప్పే, మా వల్లనే నీకు ఇట్లా. క్షమించు బిడ్డ, ఇంకెప్పుడు ఇట్లా చెయ్య.
అయ్యో నాన్న, ఏమైంది ఇప్పుడు? వదిలేయండి, వేరే సంబంధం రాదా ఏంటి?
పోనీలేండి, బాధపడకండి. ఇప్పటి నుంచైనా మంచిగా ఉందాం, మన బిడ్డ గురించి ఆలోచిద్దాం.
ఇదంతా నీ యాక్టింగ్ వల్లనేనే.
అగో నన్నంటావేంది? నువ్వు చెప్తాను కదా నేను చేసింది యాక్టింగు.
నేను చెప్తే నీ బుద్ధి ఏమైందే? కూతురు గురించి ఆలోచించావా నువ్వు? నాకు బుద్ధి చెప్పొద్దా?
నా మీద పడ్డావా నువ్వు? అంతా నా మీదకి నెడతానావా ఇప్పుడు?
అరే ఆపుండ్రే, అయిందేదో అయింది, ఏమైంది ఇప్పుడు? మీరైతే మంచిగా అర్థం చేసుకున్నారు కదా ఇప్పుడు, అంతే చాలు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మన వీడియో?
ఆ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి.
అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. అలా చేస్తే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి.
మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
బాయ్.